Rishi sir reentry కోసం ఎంతగానో ఎదురు చూసిన రిషి సార్ అభిమానులు రిషి సార్ రీఎంట్రీ ఇస్తున్నారని అంతే సంతోషంగా ఈ సీరియల్ని చూడటం మొదలుపెట్టారు. అవును కదా, వాళ్ళలో నేను కూడా ఒకదాన్ని. రిషి సార్ రీఎంట్రీ చాలా బాగుంది. న్యూ లుక్లో ఇంకా అదిరిపోయాడు మన జెంట్ల్మ్యాన్. కానీ రిషి సార్ ఆటో డ్రైవర్ రంగగా రావడంతో సీతమ్మ కష్టాలు పడుతున్న వసుధరకు ఇంకొన్ని కష్టాలే మొదలయ్యాయని చెప్పాలి. ఎందుకంటే కష్టాల్ని కష్టంగా కాకుండా ఇష్టంగా భరిస్తుందనేమో పాపం సీరియల్లో వసుకి కష్టాల్ని చూపిస్తున్నారు. రిషి సార్ వసు కలిస్తే క్యూట్ లవ్ స్టోరీని మళ్ళీ స్క్రీన్ మీద చూడొచ్చు అనుకున్న అభిమానులు ఇప్పుడు వసు పడే కష్టాల్ని చూడలేక అయ్యో అని అంటున్నారు. నిజమే కదా, రిషి సార్ని మీరు నా రిషి సార్ అంటే కాదు, నేను ఆటో డ్రైవర్ రంగా అంటారు. మధ్యలో సుప్పనక్కలాగా మరదలి పిల్ల సరోజ నా బావ అనుకుంటూ ఎగరేసుకుపోవడానికి ట్రై చేస్తుంది. కానీ వసుధర దేనికి జంకకుండా మీరే నా రిషి సార్, మీ నోటే నేను మీరు రిషి సార్ అని చెప్పిస్తానని చెప్పి ఎంతో పట్టుదలగా రిషి సార్ ఇంట్లో ఉంటూ రిషి సార్ని గమనించుకుంటూ, మరదలుంది కదా సుర్పనాథ్ సుప్పనక్క, ఆమె మాత్రం ఈడే నా బావ ఆటో డ్రైవర్ రంగా, నువ్వు టచ్ చేసావు అనుకో నేను అస్సలు ఒప్పుకోను అనుకుంటూ వయ్యారాలు చూపిస్తుంది. ఆటో డ్రైవర్ రంగాను తాకొద్దని మాట్లాడొద్దని ఇన్ని వార్నింగ్లు సరోజ వసుధరకు ఇచ్చినా కూడా వసుధర మాత్రం సరోజ గురించి ఎంత చక్కగా ఆలోచించిందో. ఇతను రిషి సార్ అని తెలిస్తే సరోజ ఏమైపోతుందో, పాపం ఇంత పిచ్చి ప్రేమ పెంచుకుంటుంది అని బాధపడుతుంది. కానీ ఆడియన్స్కి ఆమె బయట దొరికితే మాత్రం చిత్త కుమ్మేస్తారనుకోండి. నిజమా కదా, మన రిషి సార్ పక్కన వసు మాత్రమే ఉండాలి, అంతేగాని ఎవరెవరో వచ్చి ఉంటారంటే మనం ఒప్పుకుంటామా చెప్పండి? డైరెక్షన్ టీం ఒప్పుకున్న ఆడియన్స్ మాత్రం ఒప్పుకోరు. ఇదే విధంగా సీరియల్ని ఇలానే కొనసాగిస్తే గుప్పెడంత మనసు సీరియల్ని చూడడానికి ఇష్టపడరు. ఎందుకనంటే క్యూట్ లవ్ స్టోరీ ఉన్న మన వసు రిషిలు స్క్రీన్పై కనిపిస్తేనే ఎంతోమంది చూడాలని ఎదురు చూస్తున్నారు. అలాంటిది ఇప్పుడు అసలు వసు ఎవరో తెలియనట్టు ఆటో డ్రైవర్ రంగా నటిస్తుంటే అసలు అందరి ప్రాణం అల్లాడిపోతుందనుకోండి. రిషి సార్ మీరు తొందరగా ఒప్పుకోండి, పాపం వసు మీరు వెళ్ళిన కాడి నుంచి కష్టాలు పడుతూనే ఉంది. టీవీ దగ్గర కూర్చొని గుప్పెడంత మనసు సీరియల్ చూస్తున్న చిన్నపిల్లల కాంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కరూ ఇలానే అనుకుంటున్నారు. రిషి సార్ని తొందరగా వసుతో జత చేయండి డైరెక్షన్ టీం, ఏంటండి మీరు అని తిట్టుకునే వాళ్ళు కూడా లేకపోలేదని చెప్పచ్చు. రిషి సార్ కావాలని ఇలా నటిస్తున్నారా లేదంటే గతాన్ని మర్చిపోయారా, మీరేమనుకుంటున్నారు? అసలు నాకైతే మాత్రం రిషి సార్ వెనుక ఎవరో బెదిరించి ఇలా చేపిస్తున్నారు అనిపిస్తుంది. ఎందుకనంటే రిషి సార్ ముందు సీరియల్లో వసుని చూడగానే అది ప్రేమైనా కోపాన్నైనా ఆయన కళ్ళల్లో చూపిస్తారు. అటువంటిది ఇప్పుడు కూడా తన కళ్ళల్లో వసుపై ప్రేమని చూపిస్తున్నారు. దానికి వసు కూడా తనే రిషి సార్ అని చెప్పి ఒప్పుకుంటుంది. రిషి సార్ మీరే అని తను ఎవ్వరు కాదు అన్నా కూడా వసు మాత్రం తనే రిషి సార్ అంటుంది. ఫస్ట్ నుంచి కూడా రిషి సార్ చనిపోయారు, ఇక రిషి సార్ రారు అంటే నేను బతుకున్నానంటే రిషి సార్ ఉన్నట్టే, నా ఊపిరి ఉందంటే రిషి సార్ భూమి మీద ఉన్నారని అర్థం
అని చెప్పి శైలేంద్ర దేవయాని నోర్లు మూపించింది వసుధర.
కానీ తీరా రిషి సార్ కనిపించాక రిషి సార్ నేను రంగాని అన్నప్పుడు వసు సగం చచ్చిపోయిందనే చెప్పాలి. ఎందుకనంటే ఇన్నాళ్ళు రిషి సార్ ఉన్నారని అందరికీ ఎంతో నమ్మకంగా చెప్పిన వసు రిషిని చూసి కూడా తనే తను రిషి సార్ అని చెప్పించలేకపోతుందని తను ఎంతగానో బాధపడుతుంది. రిషి సార్ నేను రంగానేనే అంటారా లేదా నేను మీ రిషి సార్ అని ఒప్పుకుంటాడో తెలియాలంటే ఈరోజు ఎపిసోడ్ చూడండి. గుప్పెడంత మనసు సీరియల్లో రిషి సార్ అంటే మీకు ఇష్టమా? అయితే ఈ వీడియోని లైక్ చేయడం అసలు మర్చిపోద్దు. రిషి సార్ ఫ్యాన్స్కి ఈ వీడియోని షేర్ చేయండి.